ఓకే, ఇప్పుడు మీరు ఎంత స్ట్రాంగ్ అర్థమైందా? మరి ఆదాము పక్కటెముకలో నుంచి దేవుడు తీసి స్త్రీని సృష్టించి ఉన్నాడంట. ఆ ఎముక ఎంత స్ట్రాంగ్ కదా, బలమైనది కదా, స్ట్రాంగ్. మీరు కూడా అంతే స్ట్రాంగ్. హల్లెలూయా. అందుకే దేవుని చేతిలో స్త్రీ ఒక ఆశీర్వాదం అనే మనం ఆశీర్వాదము పొందుకున్న వారం మనం. హల్లెలూయా. మొదటగా విశ్వాసము గల స్త్రీ. ఒక 5 విషయాలు నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఒక 5 విషయాలు స్త్రీల గురించి ఒక 5 విషయాలు నేను తెలియజేయాలనుకుంటున్నాను. మొదటగా స్త్రీ విశ్వాసము గల స్త్రీ అంట. విశ్వాసము గల స్త్రీ ఆశీర్వాదానికి మూలము. హెడింగ్, విశ్వాసం గల స్త్రీ ఆశీర్వాదానికి మూలము. A faithful woman a source of blessing అంట. A faithful woman the source of blessing. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 11వ వచనం చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 11వ వచనం.
విశ్వాసమన్నది
విశ్వాసమనున్నది
నిరీక్షింపబడు వాటి యొక్క
నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి
నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
ఉన్నవనుటకు రుజువై ఉన్నది. విశ్వాసం ఏంటంట? నిరీక్షణ. ఏంటిది విశ్వాసానికి అర్థము? అసలు విశ్వాసానికి అర్థం ఏంటంటే నిరీక్షణ, అంటే వెయిటింగ్ పీరియడ్. విశ్వాసం అంటే ఏంటిదంటే వెయిట్ చేయటం. నువ్వు అంటే దేవుడు దీవించే వరకు, దేవుడు ఆశీర్వదించే వరకు నువ్వు వేచి చూడటమే విశ్వాసము. విశ్వాసం ఎట్లా చూస్తావు? ఇప్పుడు నీలో ఉన్న విశ్వాసము, sister, what is your name? Ruth. Ruth గారిలో ఉన్న విశ్వాసం నేను చూడాలనుకుంటున్నాను. How can I see her faith? ఆమె విశ్వాసాన్ని నేను ఎలా చూడగలను? మీరు మినిస్ట్రీ చేస్తున్నారు, ఆ? ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు? 8 ఇయర్స్ నుంచి, 8 సంవత్సరాల నుంచి తను పరిచర్య చేస్తుందంట. కంప్లీట్ అయ్యాయా 8 ఇయర్స్? 9th year దేవుడు గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. రిఖాల భాష్యాంతర. 9వ సంవత్సరంలో దేవుడు మీ ఎడల అద్భుతం చేయబోతున్నాడు. ఎందుకంటే 8 సంవత్సరాలు ఆమె విశ్వాసాన్ని దేవుడు చూసి ఉన్నాడు. ఇప్పుడు 9వ సంవత్సరంలో 9 is complete. There's a blessing. 9 number is the blessing. మీకు దేవుడు 9వ సంవత్సరంలో అద్భుతం చేస్తున్నాడు, అద్భుతం చేయబోతాడు మీ మినిస్ట్రీలో. మునుపు వాడబడిన కంటే గొప్పగా దేవుడు వాడుకొనబోతున్నాడు.
ఎలా అంటే ఆమె ఇన్ని సంవత్సరాలు నిరీక్షణ కలిగి ఉంది, ఇంకా దేవుడు నన్ను హెచ్చిస్తాడు, ఇంకా నా సేవను అభివృద్ధి పరుస్తాడు అని ఆ నిరీక్షణను దేవుడు చూస్తున్నాడు. ఆ నిరీక్షణను దేవుడు చూస్తున్నాడు కాబట్టి ఒకే రోజు దేవుడు లేపుతాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. హల్లెలూయా, హల్లెలూయా. రెప్పపాటున దేవుడు కార్యం చేయగలడు. ఆయన ఎప్పుడు ఎలా చేస్తాడో మనకు తెలియదు. హల్లెలూయా. షారా, నేను కాదు, బైబిల్లో ఉన్న షారా. బైబిల్లో ఉన్న షారా గారు ఏం చేశారు? ఆమెకి గర్భఫలం ఉందా? లేదు. మరి అబ్రహాము షారా గారు ఇద్దరు ఏం చేశారు? దేవుడు మాట్లాడి ఉన్నాడు వారితో, అవునా? అబ్రహాంతో మాట్లాడి ఉన్నాడు దేవుడు. ఏమని? నీకు ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తానన్నాడు. ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని నేను చేస్తానన్నాడు. ఆ వాగ్దానాన్ని నమ్మి ఉన్నాడు. ఆ వాగ్దానాన్ని వారు ఇరువురు భార్యాభర్తలు నమ్మి ఉన్నారు. అప్పుడు ఏమీ లేదు, ఏమీ లేదు వారికి ఇంకా. కానీ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు? 75 సంవత్సరంలో అతనితో మాట్లాడతాడు అబ్రహాంతో. మరి ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశారండి? 25 సంవత్సరాలు వారు వెయిట్ చేశారంట. 25 సంవత్సరాలు వెయిట్ చేశారు. అదే నిరీక్షణకు అర్థం. నిరీక్షణ అంటే, సో వాట్స్ the meaning అంటే 25 ఇయర్స్ పీరియడ్ ఉంది కదా, that is నిరీక్షణ. She trusted God's promise and receive the miracle. Hallelujah. ఆమె నమ్మింది, నమ్మింది, ఆ వాగ్దానాన్ని నమ్మింది కాబట్టి ఏం పొందుకుంది? మిరాకిల్, అద్భుతాన్ని పొందుకుంది. ఎవరు? ఇస్సాకును. వాగ్దాన కుమారుని దేవుడు దయచేశాడా లేదా? 25 సంవత్సరాల తర్వాత దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా నీ ఎడల కార్యం చేయగలడు. నువ్వు నమ్మితే, నువ్వు బిలీవ్ చేస్తే ఖచ్చితంగా దేవుడు అద్భుతాలు సృష్టించగల సమర్థుడు. హల్లెలూయా. When I'm in I think 15 years, I'm in 15 years age, I pray to the God. So Lord, actually మీకు చెప్పలేదు, నేను 15 ఇయర్స్కే నాకు మ్యారేజ్ అయింది. అంటే 10th క్లాస్లోనే మ్యారేజ్ అయింది. 10th క్లాస్లో మ్యారేజ్ అయితే అప్పుడు ప్రేయర్ చేస్తున్నాను, ప్రభువా నేనే చాలా చిన్న పిల్లని, నువ్వు నాకు పిల్లలు ఇచ్చావనుకో వాళ్ళని ఎట్లా పెంచాలో నాకు తెలియదు, వాళ్ళకి ఏం చేయాలో నాకు తెలియదు. జీసస్ నాకు ఇప్పుడు వద్దు, నేను అడిగినప్పుడు ఇవ్వు. అంటే ఒక ఫ్రెండ్ తోటి, అంటే నేను మీకు ముందే చెప్పాను, 7th class నుంచి నేను జీసస్ నేను చాలా ఫ్రెండ్స్ లాగా చాలా క్లోజ్గా ఒక వ్యక్తితో ఎలా మాట్లాడుకుంటానో, ఒక ఫ్రెండ్ తోటి ఎలా మాట్లాడుకుంటానో అలా మాట్లాడు. జీసస్ ఇప్పుడు వద్దు, నాకు ఈ పిల్లలు ఇప్పుడు వద్దు, నేనే చిన్న పిల్లని కదా, నేను పెద్దగా అయినాక నేను అడిగినప్పుడు నువ్వు ఇయ్యి అనేసి అడిగాను అనమాట. 10th class అయిపోయింది, 10th inter 2 years కదా, ఇంటర్ అయిపోయింది.
3 years degree కూడా అయిపోయిందండి. ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, మళ్ళీ పీజీ 2 years PG కూడా అయిపోయింది. ఇంకేముంది చదవటానికి, పిహెచ్డి చేద్దాం అనుకున్నాను. అది చదవటానికి అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్కి అక్కడ పిహెచ్డి చేయటం అనమాట. మా వాళ్ళు పంపించలే, మా డాడీ వాళ్ళు పంపించలే. సో అక్కడ వద్దు అనేసి, ఇంకేం చదివిన కాడ ఇంకెన్ని సంవత్సరాలు చదువుతూ ఉంటా, ఇంకేం వద్దులే అని చెప్పారనమాట. తర్వాత ఆఫ్టర్ that నేను పీజీ అయిపోయినాక వెంటనే జాబ్లో జాయిన్ అయ్యాను, జాబ్ చేస్తున్నాను. అయితే అన్నీ అంటే ఏది ప్రే చేస్తే అది దేవుడు ఇస్తూనే ఉన్నాడు. నేను ప్రే చేస్తే నాకు ల్యాండ్ వచ్చింది, మాకు ఇల్లు కట్టుకోవడానికి ల్యాండ్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ప్రే చేసినాక దేవుడు సొంత గృహం ఇచ్చాడు. సొంత అంటే అన్నీ ప్రే చేస్తుంటే అన్నీ ఇస్తున్నాడు. అయితే ఒకరోజు మా ఇంటికి ఒక ఆంటీ వచ్చి, సరే నువ్వు అన్నీ ఏది అడిగినా దేవుడు ఇస్తున్నాడు కదా, నువ్వు పిల్లల గురించి కూడా నువ్వు ఎందుకు అడగకూడదు, పిల్లల గురించి కూడా నువ్వు ఎందుకు ఉపవాస ప్రార్థన చేయకూడదు అనేసి తను అడ్వైస్ చెప్పింది. అన్నప్పుడు ఏ సాంగ్ కదా అనేసి నేను ఉపవాస ప్రార్థనలు మొదలుపెట్టాను. 40 రోజులు ఉపవాస ప్రార్థనలు చేయడం స్టార్ట్ చేశాను. 40 డేస్ అనుకొని 40 డేస్ ఉపవాస ప్రార్థనలో ఉంటాను ప్రభా అనుకొని ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాను. ఆ ప్రార్థన చేస్తున్న ఉపవాస ప్రార్థనలు ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పుడు ఇంకా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని, ఎందుకు ప్రభా నేను అడుగుతున్నాను. తర్వాత నేను అడిగాను అంటే ప్రేయర్లో ఉన్నప్పుడు ఎందుకు ఇంకా నాకు ఇవ్వట్లేవు, పిల్లల్ని ఎందుకు ఇవ్వట్లేవు, నాకు కావాలి కదా అని అడుగుతుంటే అప్పుడు జీసస్ ఏమన్నాడు, ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళు, ఒక్కసారి నాకు అందుకు అస్సలు గుర్తుకులేదు. ఎప్పుడైతే ఉపవాస ప్రార్థనలో కూర్చున్నానో అప్పుడు దేవుడు అది రివీల్ చేశాడు. ఎస్ I'm asking కదా, నేను అడిగాను. ఏమని చెప్పాను అప్పుడు, నేను అడిగినప్పుడు నువ్వు ఇయ్యి అన్నాను, అప్పటి వరకు వద్దు అని చెప్పాను. అవునా, అలానే అడిగాను. అయితే ఓహో నేనే కదా చెప్పాను, అలా నేనే అది కదా అడిగాను అనేసి మళ్ళీ ప్రార్థన చేస్తాను. నో, నాకు ఇప్పుడు కావాలి జీసస్, నాకు ఇప్పుడు కావాలి, నాకు ఇచ్చేయని నేను ప్రార్థన చేయడం స్టార్ట్ చేసినప్పుడు దేవుడు వాగ్దానాల ద్వారా మాట్లాడుతున్నాడు. మునుపెన్నడూ జరగని అద్భుతమైన కార్యాలను, ఆది కాండంలో ఉంటుంది, మునుపెన్నడూ జరగని అద్భుత కార్యాలు నీ ప్రజల ఎదుట నీ మధ్యలో నేను చేయబోతున్నానని వాగ్దానం దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. ఎందుకంటే అప్పుడు ఎంత నిష్టగా అంటారు కదా, అంటే అంత నీట్గా అలా డెడికేటెడ్గా నేను ప్రే చేసేదాన్ని అనమాట. ఉపవాస ప్రార్థనలో చేస్తున్నప్పుడు చాలా రకాలుగా దేవుడు మాట్లాడే దర్శన రీతిలో. అయితే ఇద్దరు పిల్లలు ఒక పాముకు ఇంతలా పాము చుట్టేసుకొని ఉంది అనమాట దర్శనంలో. అయితే అది నేను చూసి ఆ పాము నుంచి ఆ ఇద్దరు పిల్లల్ని, దాన్ని పాముని చంపేసి ఆ ఇద్దరు పిల్లల్ని కాపాడి పక్కన సేవ్ చేసి పెట్టాను అనమాట. ఆ పిల్లల్ని తప్పించి దాన్ని చంపేసి ఆ పిల్లల్ని కాపాడుకొని తీసుకొని వచ్చాను. అలా దర్శనం కనిపించింది. సో ఆ దర్శనం ఏంటి అనేసి మా పాస్టర్ వాళ్ళకి కూడా చెప్తే వాళ్ళకి కూడా ఏం అర్థం కాలే. తర్వాతకి పోను పోను నాకే అర్థమైంది ఏంటంటే, నాకు ఇచ్చిన ఇద్దరు పిల్లలే ఈ ఇద్దరు పిల్లలు సాతాను బంధించి వేసింది, సాతాను పిల్లలు కాకుండా బంధించి వేసింది అని అర్థమైపోయింది. తర్వాత ప్రార్థన చేసిన తర్వాత 7 సంవత్సరాలకి ఉపవాస ప్రార్థన చేసినాక 40 దినాలు ఉపవాస ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. వెంటనే వెంటనే కన్సీవ్ అయ్యాను. ఆ ఉపవాసాలు అయిపోయాయి. తర్వాత నేను కళ్ళు తిరిగి కింద పడిపోతే మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్లారనమాట. హాస్పిటల్ తీసుకెళ్తే ఈ అమ్మాయిని అసలు పిల్లలు కాకుండా కానీ.